హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. నా పేరైతే శైలజ అండి. మీకైతే మా పల్లెటూరులో చేసుకునే రెసిపీస్ అయితే మీకైతే పరిచయం చేస్తున్నా. చిన్న చిన్న రెసిపీస్ చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే తయారు చేసుకోవచ్చు వంటలు. అవైతే మీకైతే చూపిస్తున్నానండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మనం అనపగింజల టమోటాల కూర అయితే వండుకుందామని, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే అనపగింజలు అయితే ఇలా వలిచి పెట్టుకున్నాం కదా, ఒక పావు కేజీ దాకా ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా పచ్చి ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, కొత్తిమీర కడిగేసి పెట్టుకున్నాం. తర్వాత స్టవ్ అయితే వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకున్నాం. దాంట్లోకి అయితే కూరకు సరిపడంత ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు అనేది వేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకుందామండి. వేసుకొని కొద్దిగా పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు అనేది మంచిగా వేగిపోతాయి కదా. ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడైతే వీటన్నిటిని కలుపుకొని వేయించుకుందాం. చాలా టేస్టీ రెసిపీ అండి, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి కొద్దిగా అయితే వేగిపోయినాయి కదా, మరొకసారి అయితే కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ముందుగా పెట్టుకున్నాం కదా గింజలు, అనప గింజలు, వాటిని అయితే వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైనుంచి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కలిసేలా కలుపుకుందాం. చూడండి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు కలిసేలా అయితే కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే పైనుంచి అయితే మూత పెట్టుకొని వీటిని అయితే నూనెలోకి కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం. చూడండి నూనెలోకి చక్కగా ఉడికిపోతున్నాయి కదా. చూడండి మరొకసారి అయితే మూత తీసి కలిపేసుకుందాం. కలిపేసుకొని మరొక నిమిషం అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకుందాం. మరొకసారి అయితే మూత పెట్టుకొని మరొకసారి అయితే వేయించుకుందామండి. మరొక రెండు నిమిషాల తర్వాత వేయించుకున్న తర్వాత ఒకసారి అయితే చూసుకొని మనం పైనుంచి అయితే టమాటా ముక్కలు అనేది వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు మరొకసారి పైనుంచి మూత పెట్టుకుందాం. పెట్టుకుంటే మనకు టమాటా ముక్కలు అనేది మగ్గిపోతాయి కదా. చూడండి కొద్దిగా అయితే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత కారం అయితే వేసుకుందామండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుంటే మనకు నాన్ వెజ్ కూరలాగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి అనుపగింజల కూర. ఒకసారి అయితే మొత్తం అయితే కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా అయితే వాటర్ అయితే పోసుకొని కలుపుకుందామండి. కారం మొత్తం కలిసేలా కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత మనకు ఎంత అయితే సూపు అవసరం ఉంటుందో దాన్ని బట్టి వాటర్ అనేది పోసుకుందాం. ఇలా పోసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందామండి. పులుసు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే పైనుంచి మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి ఒక మూడు నిమిషాల తర్వాత మనకు అనేది కొద్దిగా ఉడికిపోయింది.
ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకొని గింజ ఉడికిందో లేదో చూసుకొని, అలాగే సూప్ చిక్కదనాన్ని చూసుకొని లాస్ట్లోకి అయితే కొత్తిమీర అలాగే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ అనేది వేసుకుందాం. వేసుకొని కలిపేసుకుందాం. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి. మా పల్లెటూరులో మేము చేసుకునే వంటలు అయితే మీకైతే చిన్న చిన్న రెసిపీస్ చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒకసారి మొత్తం అయితే కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనం దింపేసుకుందామండి. దింపేసుకుంటే మనకు చాలా చాలా టేస్టీ అనుపగింజల కర్రీ అయితే రెడీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching అండి.